ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వానలు దంచికొడుతున్నాయి. భారీ వర్షాలకు వాగులు, వంకలు ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. వర్షాల ధాటికి జిల్లాలో ఇప్పటివరకు నలుగురు మృత్యువాత పడ్డారు. చెరువులు పొంగి పొర్లడంతో లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. కాజా టోల్ ప్లాజా వద్ద 16వ నంబర్ జాతీయ రహదారిపైకి నీరు చేరటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జిల్లాలో సరాసరి 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అధికారులు పరిస్థితుల్ని పర్యవేక్షిస్తున్నారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలు ఉమ్మడి గుంటూరు జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. పెదకాకాని మండలం ఉప్పలపాడు సమీపంలో డ్రైన్లో పడి ముగ్గురు మృతి చెందారు. వర్షాలకు పాఠశాలకు సెలవు ప్రకటించడంతో కారులో ఇంటికి తిరిగి వెళ్తుండగా నంబూరు నుంచి ఉప్పలపాడుకు మార్గ మధ్యలో చెప్టాను దాటే క్రమంలో కారు కొట్టుకుపోయింది. ఈ ప్రమాదంలో ఉపాధ్యాయుడితో పాటు పాఠశాల విద్యార్థులు మాణిక్, సాత్విక్ మృతి చెందారు. మంగళగిరిలోని గండాలయ్యపేటలో కొండచర్యలు విరిగిపడి నాగరత్నమ్మ అనే వృద్ధురాలు మృతి చెందింది. ఎడతెరిపి లేని వర్షాలతో జాతీయ రహదారి నుంచి ఎన్ఆర్ఐ కాలేజీ, గౌతమ బుద్ధ రహదారి, బస్టాండ్ సెంటర్ ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇంజిన్లలోకి నీరు చేరడంతో ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. దుకాణాలు, హోటళ్ల ముందు నీరు చేరడంతో వాటిని మూసివేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని గ్రంథాలయంలోకి వర్షపు నీరు చేరడంతో పుస్తకాలు తడిచిపోయాయి. వసతి గృహాలు నీట మునిగాయి. మంగళగిరిలో టిడ్కో ఇళ్లు నీట మునిగాయి. రాజధాని ప్రాంతంలోని పెదపరిమి, నెక్కల్లు గ్రామాల మధ్య కొట్టెళ్లవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గుంటూరు, తుళ్లూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తుళ్లూరులో వాగు పొంగి లోతట్టు కాలనీలోకి నీరు చేరింది. కర్లపూడి, అనంతవరం మధ్య వాగు ఉధృతితో రాకపోకలు స్తంభించాయి. రాజధాని ప్రాంతంలో కొండవీటి వాగు, పాలవాగుల ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడటంతో వరద నీరు వెనక్కి తన్ని పలు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. కొండవీటి వాగు నుంచి వచ్చే వరద నీటిని 2 పంపులు ఆన్ చేసి బ్యారేజీలోకి ఎత్తిపోస్తున్నారు. తాడికొండ, కంతేరు మధ్య ఎర్రవాగు ప్రవాహంతో రాకపోకలు నిలిచిపోయాయి. ప్రత్తిపాడు నుంచి గొట్టిపాడు మీదుగా జాతీయ రహదారికి చేరుకునే మార్గంలో నక్కవాగు ఉధృతికి రాకపోకలు స్తంభించాయి. ఫిరంగిపురం మండలం బేతపూడి, గుండాలపాడు మధ్య చప్టా మీదుగా వర్షపు నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జలవాగు ఉధృతికి వాగునీరు పొంగి పొలాల్లోకి ప్రవహించడంతో వేల ఎకరాల్లో అరటి, కంద, కూరగాయలు, పండ్ల తోటలు ముంపునకు గురయ్యాయి. కాకుమాను, పెదనందిపాడు, వట్టి చెరుకూరు, ప్రత్తిపాడు, తాడికొండ, కొల్లిపర మండలాల్లో ఉద్యాన పంటలు నీట మునిగాయి. చేబ్రోలు, పొన్నూరు, తెనాలి, దుగ్గిరాల, కొల్లిపర, వట్టి చెరుకూరు, పెదకాకాని, మంగళగిరి, ప్రత్తిపాడు, తాడికొండ మండలాల్లో పంటలు ముంపునకు గురయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 42,000 హెక్టార్లలో పంట ముంపునకు గురైనట్లు ప్రాథమికంగా గుర్తించారు.
అకాల వర్షాల వల్ల ఒకసారి వేసిన ఎద మొత్తం పోయింది. రెండోసారి మళ్ళా వేసాము. వేసి ఇప్పటికి నెల రోజులు అవుతుంది. మళ్ళా ఈ 2 రోజుల నుంచి కురిసిన వర్షానికి మొత్తం నీట మునిగి మొత్తం పాడైపోయింది. ఏం చేయాలో కూడా రైతుకి అర్థం కావట్లేదు. రైతు కన్నీరు అయ్యి పాడైపోతున్నారు. కౌలు రైతులను కానీ రైతులను కానీ మొత్తాన్ని ఆదరించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
నూటికి 70-80% గుండా కౌలు రైతులు ఇప్పటికీ దాదాపు 25,000-30,000 రూపాయలు ముందస్తు కౌలు చెల్లించారు. మరి వారికి సిసిఆర్సి కార్డులు ప్రభుత్వం నుంచి అందకపోవటం వల్ల రేపు వచ్చే నష్టపరిహారం కానీ, సబ్సిడీలు కానీ, రైతు భరోసాలు కానీ ఏమీ రావు అని ఆందోళన పడుతున్నారు.
వర్షం వల్ల తెనాలిలోని గిరిజన సంక్షేమ గురుకుల బాలికల హాస్టల్ నీట మునిగింది. విద్యార్థుల గదుల్లోకి వర్షపు నీరు చేరడంతో పుస్తకాలు, నిత్యావసర సరకులు తడిచిపోయాయి. అధికారులు 120 మందికి పైగా విద్యార్థులను సమీపంలోని మున్సిపల్ పాఠశాలకు తరలించారు. భారీ వర్షాల కారణంగా బాపట్ల నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు దెబ్బతిన్నాయి. వేల ఎకరాల వరి పంట నీట మునగడంతో రైతులు లబోదిబోమన్నారు. ఎగువ నుంచి వస్తోన్న వరదతో నాగులేరు ఉధృతంగా ప్రవహిస్తోంది.
వర్షం వస్తే మాత్రం మా యొక్క స్కూలు చెరువును తలపిస్తూ ఉంది సార్. బయట డ్రైనేజీ వాటర్ మొత్తం కూడా మా స్కూల్లోనే ఉండటం జరుగుతుంది సార్. ఎందుకంటే రోడ్డు మెరకైంది సార్, స్కూల్ అయితే ఫలమైంది. ఇది 32 సంవత్సరాల కిందట ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది సార్. పెచ్చులు ఊడిపోతూ ఉండే సార్. అనేక సార్లు మేము రిపేర్ చేయించినా సరే దానిలో మార్పు ఏం జరగట్లేదు సార్. ఈరోజు పరిస్థితి అయితే చాలా దారుణాతి దారుణంగా ఉంది సార్. మరి పిల్లల యొక్క సేఫ్టీ దృష్ట్యా పిల్లల్ని పక్కన ఉన్న మున్సిపల్ స్కూల్కి మార్చడం జరిగింది సార్. దయచేసి మా మనం ఏంటంటే మాకు ఎక్కడైనా సరే మినిమం ఒక 5 ఏకర్స్ స్థలం ఇస్తే ప్రభుత్వం వారు బిల్డింగ్స్ కట్టిస్తామంటున్నారు సార్. మరి అధికారులు కూడా మరి మా విన్నపాన్ని మన్నించాలి సార్.
కాజా వద్ద కొత్త చెరువుకు గండిపడటం జాతీయ రహదారిపై టోల్గేట్ చెరువును తలపించింది. రహదారిపై మోకాళ్ల లోతు నీరు ప్రవహించింది. గుంటూరు, విజయవాడ వైపు వెళ్లే వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు.